తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, జిల్లా అధికారుల అందరి సహాయ సహకారాలతో అభివృద్ధి పనుల జాతర సాగుతూ ఉంది. అతి త్వరలో నెల్లూరు కార్పొరేషన్లో కూడా రెండో విడత, తొలి విడతలో ఏ విధంగా 339 పనులు ఒకే రోజు శంకుస్థాపన చేసి 60 రోజుల్లో పూర్తి చేసి ఏ విధంగా ప్రజలకు అందించి రికార్డు స్థాయిలో ఆ యొక్క ప్రజలకు మేలు చేశామో, అదేవిధంగా డెవలప్మెంట్ 2G కింద ఏదైతే అతి త్వరలోనే నెల్లూరు కార్పొరేషన్లో కూడా మళ్ళీ అభివృద్ధి పనుల జాతర చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సాధ్యం కాబోతుందని చెప్పని కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా ఈ పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి విషయంలో ఒక ముఖ్యమైన మాట చెప్పడం మర్చిపోయాను, క్షమించండి. రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు. కృష్ణబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకున్నారు, ఐఏఎస్ అధికారి. అందరూ కూడా వీరందరికీ అటు అధికార యంత్రాంగానికి రోడ్లు భవనాల శాఖలో జైలు దగ్గర నుంచి, డీల దగ్గర నుంచి, ఈల దగ్గర నుంచి, ఎస్సీల దగ్గర నుంచి, సీల దగ్గర నుంచి, ఈఎన్సీల దగ్గర నుంచి అందరికి కూడా ఏదైతే రోడ్డు పనుల అభివృద్ధిలో భాగంగా, రోడ్ల పనుల అభివృద్ధిలో భాగంగా ఈ నిధులు కేటాయించిన దానికి ప్రత్యేకంగా బీసీ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
Hello.
Hello.
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.